ఆశా వర్కర్స్ కు ఫిక్స్డ్ వేతనం 18,000 ఇవ్వాలని, వారి సమస్యలను పరిష్కరించాలని ధర్నా చేపడుతున్న నేపథ్యంలో ఆశా వర్కర్స్ యూనియన్ బస్ జాతా పోస్టర్ ఆవిష్కరణ చేశారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కోశాధికారి కె ఉన్నికృష్ణ మాట్లాడుతూ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఆశాల సమస్యల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని, బీఆర్ఎస్ కంటే మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మెరుగైన సౌకర్యాలు కల్పిస్తుందని, ఆశాలకు వేతనాలు పెంచడంతో పాటు ఉద్యోగ భద్రత కల్పిస్తామని కాంగ్రెస్ తన ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపర్చింది. ఆశాల ఓట్లతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. కానీ ఆశాల సమస్యలు మాత్రం నేటికి పరిష్కారం చేయలేదు. ఈ కాలంలో ఆశాలకు ఫిక్స్డ్ వేతనం 18,000 నిర్ణయం చేయాలని, ఇతర సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఆరోగ్య శాఖ మంత్రి, రాష్ట్ర ఉన్నత అధికారులకు, రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేలకు, మంత్రులకు అనేక సార్లు వినతి పత్రాల ద్వారా విజ్ఞప్తులు చేశారు. ఇప్పటికీ నిరంతరం నిరసనలు, పోరాటాలు నిర్వహిస్తున్నారు. అయినా కాంగ్రెస్ ప్రభుత్వం చలనం లేనట్లు వ్యవహరిస్తోంది. ఈ పరిస్థితుల్లో ఆశాల సమస్యల పరిష్కారం కోసం 15/12/2024 నుండి 31/12/2024వ తేదీ వరకు ఆశా వర్కర్స్ యూనియన్ సిఐటియు రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్త బస్ జాతా నిర్వహిస్తున్నాం. ఈ జాతలో ఆశలందరూ పెద్ద సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిస్తున్నామన్నారు. ఈ సందర్భంగా డిసెంబర్ 30వ తారీఖు బస్ జాతా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాకు రానుంది కాబట్టి ఆశలందరూ ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని బస్సు జాతా పోస్టర్ను రిలీజ్ చేయడం జరిగిందన్నారు.
ఆశా వర్కర్లకు కనీస వేతనం 18,000 రూపాయలు అమలు చేయాలి, అమలు చేయాలి. అసెంబ్లీలో తీర్మానించాలి, తీర్మానించాలి. ఆశాలను కార్మికులుగా గుర్తించి ఈఎస్ఐ, పిఎఫ్, గ్రాడ్యుటీ, ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలి, కల్పించాలి. ఆశా వర్కర్ల బస్ జాతాను జయప్రదం చేద్దాం, జయప్రదం చేద్దాం. ఆశా కార్మికుల ఐక్యత జిందాబాద్ సిఐటియు. ఆశా వర్కర్లకు కనీస వేతనం 18,000 రూపాయలు అమలు చేయాలి, అమలు చేయాలి. అసెంబ్లీలో తీర్మానించాలి, తీర్మానించాలి. ఆశాలను కార్మికులుగా గుర్తించి ఈఎస్ఐ, పిఎఫ్, గ్రాడ్యుటీ, ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలి, కల్పించాలి. ఆశా వర్కర్ల బస్ జాతాను జయప్రదం చేద్దాం, జయప్రదం చేద్దాం. ఆశా కార్మికుల ఐక్యత జిందాబాద్ సిఐటియు.
Serenity Model High School విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.